ఓం నమః శివాయ.
శ్రీమాత్రే నమః. మాఘ పౌర్ణమి మాఘమాసం చాలా పవిత్రమైన మాసం. మాఘమాసంలో మనకు చాలా పర్వదినాలు వస్తాయి. అలాగే మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణమి కూడా చాలా విశేషమైనది. దీనినే మహామాఘి అని కూడా అంటారు. మాఘ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. మనం వీడియోలో మాఘ పౌర్ణమి విశిష్టత గురించి, మాఘ స్నానాల విశిష్టత గురించి తెలుసుకుందాము. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసంలో దీపాలకు ఎంతటి విశిష్టత ఉంటుందో అలాగే మాఘమాసంలో చేసే నదీ స్నానాలకు కూడా అంతటి విశేషత ఉంటుంది. మాఘమాసంలో ప్రతిరోజు నదీ స్నానం, సముద్ర స్నానం చేసే అవకాశం లేని వారు కనీసం మాఘ పౌర్ణమి ఒక్కరోజైనా నదీ స్నానం చేయగలిగితే మనకు ఉన్న దుష్టి దోషాలు, అనారోగ్యాలు అన్నీ తొలగిపోతాయి. ఈ నెల మొత్తం నదీ స్నానం చేసినటువంటి ఫలితం కూడా కలుగుతుంది. మాఘ పౌర్ణమి నాడు చేసే దానం, పూజ, ధ్యానం, ఆరాధన చాలా మంచి ఫలితాలను కలుగజేస్తాయి. మాఘ పౌర్ణమి నాడు నువ్వులను దానం చేస్తే చాలా మంచిది. నదీ స్నానం చేసేటప్పుడు గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అనే శ్లోకాన్ని చదువుకుంటూ స్నానం చేయాలి. మాఘ పౌర్ణమి రోజున పార్వతీదేవి జన్మించిన రోజు అని, లలితా అమ్మవారి జయంతి అని కూడా అంటారు. మాఘ పౌర్ణమి రోజున ఉదయాన్నే లేచి పూజ గదిని శుభ్రం చేసుకుని మనం పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో కానీ లలితా అమ్మవారి ఫోటోలు కానీ తీసుకుని గంధంతో, పసుపు కుంకుమతో అలంకరించుకొని పూలమాలను సమర్పించుకోవాలి. మాఘ పౌర్ణమి రోజున గౌరీదేవిని కూడా పూజించుకోవచ్చు. మాఘ పౌర్ణమి రోజున అమ్మవారికి ఇష్టమైన క్షీరదీపం వెలిగిస్తే మనకు ఉన్న ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయని నమ్మకం. ఈ రోజున చంద్రుణ్ణి ఆరాధిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. కామాక్షి దీపాలు ఉన్నవారు మాఘ పౌర్ణమి రోజున అమ్మవారికి కామాక్షి దీపం వెలిగించుకుంటే మంచిది. పసుపు, కుంకుమ, గాజులు, తాంబూలం అమ్మవారికి సమర్పించుకోవాలి. పూజ చేసుకునే సమయంలో కనకధార స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. ఈ రోజున లలితా సహస్రనామ పారాయణం చేస్తే చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజున చాలామంది అమ్మవారికి పాలల్లో యాలకుల పొడిని వేసి నైవేద్యంగా సమర్పించి వెన్నెలలో 9 సార్లు లలితా సహస్రనామ పారాయణం చేస్తారు. దీనినే వెన్నెల పారాయణం అని కూడా అంటారు.
ఈ విధంగా లలితా పారాయణం చేస్తే ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం దొరుకుతుందని నమ్ముతారు. ఈ రోజున లక్ష్మీ అమ్మవారి పూజ సాయంకాలం చేసుకుంటే చాలా మంచిది. వీలైతే రెండు పూటలా కూడా చేసుకోవచ్చు. పూజ అనంతరం అమ్మవారికి పాలు, బెల్లం ముక్క, బెల్లంతో తయారు చేసినటువంటి పాయసం నైవేద్యంగా సమర్పించాలి. అమ్మవారికి హారతి ఇవ్వాలి. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించటం వల్ల అమ్మవారి అనుగ్రహం కలిగి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శ్రీమాత్రే నమః.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఫ్రీ టైం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.